చె చెప్తే అర్థం కదా ఇంకా రెండు రోజులే టైం ఉండదే సామానికి లేకపోతే ఇటీ బ మీరు వెళ్ళండి అమ్మా నోటికి బీగాలు నేనే వస్తా ఆవిడ ఎక్కడికి పోదన్నా ఇక్కడే ఉంటది ఇది ఆవిడిది

ఏమే ముసల్దానా అది ఇది అనకూడదు ఆవిడ పేరు శారద అంటే శారద గారు అను లేకపోతే శారద అను చూస్తే నువ్వు బలిసి కొట్టుకోవడానికి కావాల్సిన ప్రతి ఒక్క రూపాయి మీ నాన్నగారు ముందే సంపాదించి పెట్టినట్టున్నారు పెద్దలంటే గౌరవం ఉండాలన్నా సారీ తమ్ముడు ఇక్కడున్న మీకు నాకు అస్సలు సంబంధం లేదు అయినా సరే వచ్చి నా చేతుల్లో తన్నులు తింటారు అంటే హాస్పిటల్ బిల్లు మాత్రం నాదే అన్న రండి ఏదో ఆవిడ కొడుకులతో మాట్లాడేళ్దామని వస్తే మధ్యలో ఈ దుమ్ము లేపడాలు అన్నీ అవసరమా చెప్పండి

మీలో పెద్ద కొడుకు ఎవరన్నా మనం జీవితంలో ఎదిగే ప్రతి ఒక్క మెట్టు మన నాయన దిగిన మెట్లు ఎన్నో ఉంటాయన్న ఆ టైంలో ఆయనకు పక్కన ధైర్యంగా ఉండేది ఎవరో తెలుసా అలాంటి అమ్మ కనీస కనీసాకి పెంచిందే నలుగురు కలిసి నాలుగు మెతుకులు వేయలేరా అమ్మ అందరికి ఉండదన్న ఉన్నప్పుడే చూసుకోవాలి పోయాక పేపర్లో యాడ్ వేస్తాం గట్టిగా సమాధి కడతాం ఊరందరికి పిలిచి భోజనాలు పెడతాం అంటే దండ లేనప్పుడు చేసే వీటన్నిటికన్నా ఉన్నప్పుడు పెట్టే ముద్ద గొప్పది తనని బాగా చూసుకోండి ఇప్పటికైనా మారండి మీరు చెప్పారని కాదమ్మా నాకే ఎందుకో వాళ్ళు చేసింది కరెక్ట్ అనిపించలేదు మీ అమ్మ నాయన ఏడుంటారయ్యా లేరమ్మా పోయారు పోయాడుంటేమిలే వాళ్ళు ఏడున్న సల్లంగా ఉండాలి బంగారు లాంటి కొడుకును కన్నారు ఆ ఆ గొడవ గొడవ కారణం కదా మీద కోపం రాలేదా వచ్చింది దర్శన ఆమెను చూడగానే కొట్టాలన్నంత కోపం వచ్చింది ఎందుకో ఆ రోజు మా ఇంటికి వచ్చి చేసుకున్నావు నువ్వు చేసుకోబట్టే కదా ఈ రోజు మా నాన్న నాకు లేదని అడగాలనిపించింది అలా అడుగుంటే నా ప్రశ్నలకు సమాధానం దొరికేదేమో గానీ ఈ రోజు నా కళ్ళల్లో ఈ ఆనందం ఉండేదే దర్శన ఒకప్పుడు ఏ నోటితో అయితే ఆవిడ మా అమ్మా నాన్న నాశనం అయిపో ఇప్పుడు ఆ మదే నోటితో మీ అమ్మా నాన్న ఏడున్నా సల్లగా ఉండాలి బాబా ఉంది అంతకంటే ఇంకా నాకేం కావాలి దర్శన ఇంకేమద్దా వచ్చారు ఈసార్లో అయితే నరాలు కట్ అవుతాయి జాగ్రత్త

నేను కూడా పీకే ఫ్యాన్ నిన్నప్పుడు మూసుకున్నాడు ఇలా ఇద్దరికి ఒకే ఉంటే వాళ్ళు ఏమంటారో తెలుసా తండ్రి కూతుర్లు అంటారు ఫ్లో నిజం చెప్పేసానండి ఏం బా చిన్న పని చేసి పెడతావా చేయను పోనీ పోను హెల్ప్ చేస్తావా ప్లీజ్ చెప్పండి ఏం లేదు లక్ష్మిని కొంచెం టాయిలెట్ కి తీసుకుంటా నేను పని చూసుకున్నాను సార్ అయితే ఏడు కొండలు కాపక్క వాడాలి శర్మ గారు బ్యాక్ హ్యాపీ దర్శన గారు మీరు శర్మగారు క్లోజ్ గా ఉండడం మంచిది కాదు ఎందుకు ఎందుకంటే మిమ్మల్ని ఎక్కడ పెడితే అక్కడ టచ్ చేస్తున్నాడా రీల్స్ చేసేటప్పుడు నాకెందుకు అస్సలు నచ్చట్లే లక్ష్మి ఇంక భోజనం చేయలేరా Okay. okay. ప్రాంక్ సార్ ప్రాంక్ కెమెరా అక్కడ ఉంది కెమెరా అక్కడ ఉంది సార్ సార్ ప్రాంక్ సారీ సార్ త్వరగా రారా సర్ సార్ సార్ సారీ సార్ సారీ సార్ ప్రాంక్ అంటే అబ్బి పొంద ప్రాణం పోయేది ఇడా ఉండ మా లక్ష్మి ప్రాంక్ సారీ సార్ ఏకన్ సార్ పోండయ్యా మొ సారీ సారీ సార్ సర్దాగా చేసా ఉండే పోండి అయినా నువ్వు నా పక్కన ఉండగా నాకేమవుతాది దర్శన ఉంటే ఏం బాగుండు మూసుకుని ఎక్కువ భయపడ్డా నీ వల్ల కాదంటే చెప్పు నేను ఇంకొని చూసుకుంటా అసలు టైం లేదంటే టైం పాస్ చేస్తుంటారని ఈసారి చేయాలో నాకు అర్థమైంది ఆ రోజు వాడికి ఏమర్థమైందో నాకు తెలియదు కానీ సార్ శర్మ నాకు మాత్రం దర్శన చాలా తప్పుగా అర్థమైంది సార్ ఆ నెక్స్ట్ డే వాడి పెగ్గి మామూలుగా లేదు సార్ గారు చాలా కొత్తగా కనిపిస్తున్నారు బొకేలు ఏంటి కథ అమెజాన్ లో ఆర్డర్ మారితే రిటర్న్ ఇవ్వడం లేనే నేసుకొని వచ్చినట్టున్నాడు ఏం లేదు ఫస్ట్ టైం ఇంటికి వచ్చినా కదా అందుకే బుకేస్ ఒక ఆంటీకి ఒక అంకుల్ కి సో స్వీట్ ఆఫ్ యు అయినా ఏంది ఈ రోజు స్పెషల్ టుడే ఇస్ మై ఫేవరెట్ డే ఏంటి ఫాదర్స్ డే ఓ హ్యాపీ ఫాదర్స్ డే శర్మ గారు కరెక్ట్ గా ప్లాన్ చేసింటే ఈ పార్టీకి దర్శనాలు అంటే కూతురు ఉండేది మీకు అలాగే మూడు చొక్కాలు కలిపి గుర్తున్నాడు ఇంతకాలానికి మంకీ క్యాప్ వచ్చింది హలో నమస్తే అండి వీళ్ళిద్దరేనా అవును బయట కుక్కలు మేపుతూ ఇతను సమాజాన్ని ఉద్ధరిద్దామని తిరుగుతా ఉంటాడు రెండు పనికి మాలిన పనులే అమ్మా

ప్పటి దర్శన వెళ్ళిపోయే ఇంకేం రండి తిందురు ప్లీజ్ కదా విష్ణు